బాగుంది కెమెరా, సూపర్ ఉంది. హాయ్ అనియా.
ఏ ఆనంద్, ఏంటి ఆఫ్టర్ లాంగ్ గ్యాప్?
ఏదో అలాగే అటు ఇటు. అనియా, మా బ్రదర్ ఒక కెమెరా తీసుకున్నాడు అనియా. ఇది మంచి కెమెరా అంటావా?
ఏది దా కూర్చో మాట్లాడదాం.
దాన్ని
ఏ కెమెరా ఇది? Sony A seven three.
ఉమ్,
ఇది చాలా మంచి కెమెరా. ఒకనొక టైంలో అయితే
ఉమ్.
వెడ్డింగ్ ఇండస్ట్రీని ఊపేసిన కెమెరా ఇది.
మంచి కెమెరా అంటున్నావు కదా, మరి దీని సెన్సార్ ఏంటి?
ఓ దీని సెన్సార్ వచ్చేసరికి ఫుల్ ఫ్రేమ్ సెన్సార్ ఇది, twenty four point two megapixel sensor.
um, Um.
And మనకి లో లైట్లో బీస్ట్ అనమాట ఇది.
ఆహా. లో లైట్ అంటున్నావు కదా, ఎంతవరకు ఐఎస్ఓ యూజ్ చేసుకోవచ్చు? అంటే నాయిస్ వస్తుంది కదా మనకి.
ఓకే ఓకే చాలా మందికి డౌట్ ఉంటుంది.
ఆ,
లో లైట్లో బీస్ట్ అని ఎందుకన్నామంటే ఇది ఐఎస్ఓ వచ్చేసరికి ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు మనం యూస్ చేయొచ్చు.
ఉమ్,
అప్పటి వరకు మనకి నాయిస్ అనేది రాదు.
ఉమ్,
సో అందుకనే కెమెరాస్ అన్నట్లో మనకి ఈ ప్రైస్ రేంజ్లో ఇది one of the best camera అంటారు లో లైట్కి.
ఉమ్. ఆ, ఫొటోస్ బాగానే ఉన్నాయా, మరి వీడియోకి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది?
వీడియో వచ్చేసరికి ఇది హైబ్రిడ్ కెమెరా అనమాట.
ఆ, ఉమ్, ఉమ్.
వీడియో వచ్చేసరికి మనకి ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్లో మనం అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ మనకి స్లో మోషన్ కూడా ఉంటుంది, వన్ ట్వంటీ ఎఫ్పిఎస్లో ఫుల్ హెచ్డీలో అయితే రికార్డ్ చేసుకోవచ్చు.
ఆహా. స్లో మోషన్ అంటున్నావు కదా, మనకు కొన్ని వీడియోస్ తీయొచ్చు కదా.
తప్పకుండా చేస్తాను.
ఆ, మరి సోనీకి ఆటో ఫోకస్ బాగుంటుంది అంటారు కదా, దీని సంగతి ఏంటి?
ఇది ఆటో ఫోకస్ వచ్చేసరికి ఫాస్ట్గా యానిమల్కి అండ్ హ్యూమన్కి I auto focus ఉంటుంది. సిక్స్ నైంటీ త్రీ ఇది ఫేస్ డిటెక్షన్ ఆటో ఫోకస్ అనమాట, ఆటో ఫోకస్ పాయింట్స్ అనమాట.
ఉమ్, ఉమ్,
సో మనకి ఫోకస్ గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇది మనకి స్టిల్ మంచిగా ఫోకస్ అనేది ఉంటుంది.
మరి ఎస్డి కార్డ్ సంగతి ఏంటి?
ఎస్డి కార్డ్ యాక్చువల్లీ చాలా క్యా ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కెమెరాస్కి అయితే డ్యూయల్ ఎస్డి కార్డ్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మనకి అప్పట్లోనే దీనికి ఏంటంటే డ్యూయల్ స్లాట్స్ అన్ని ఇచ్చాడు అనమాట. ఈ కెమెరా నుంచి స్టార్ట్ అయింది.
ఉమ్,
సో రెండు స్లాట్స్ ఉండడం వల్ల మనకి ఒక ఈవెంట్ చేయడానికి లేకపోతే కంటిన్యూస్ వర్క్ చేయడానికి ఏంటంటే బ్యాకప్ అనేది ఉండటం, రెండు కార్డ్స్ ఉండడం వల్ల మనం ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈవెంట్స్ అనేవి చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. మరి బ్యాటరీ బ్యాటరీ ఎలాగొస్తుంది?
బ్యాటరీ ఎస్ చాలా మందికి ఉన్న డౌటే, ఇది మనకి అప్రాక్సిమేట్లీ సెవెన్ హండ్రెడ్ షార్ట్స్ని అయితే క్యాప్చర్ చేస్తుంది అనమాట. సో బాధపడాల్సిన అవసరం లేదు, ఇది మనకు మంచి బ్యాటరీ లైఫ్ అయితే ఇస్తుంది.
ఉమ్. అని నాకు ఇంకొక డౌట్, అన్నీ బాగానే ఉన్నాయి, లెన్సెస్ ఏవేవి బాగుంటాయి దీనికి?
ఏంటి లెన్సెస్ ఏం యూజ్ చేయొచ్చు అంటే సోనీ ఈ మౌంట్ ఏ లెన్స్ అన్నా యూజ్ చేయొచ్చు, క్రాప్ సెన్సార్ అన్నా ఫుల్ ఫ్రేమ్ సెన్సార్ అన్నా ఏదైనా యూజ్ చేయొచ్చు.
ఉమ్,
అండ్ దాంతోపాటు మనకి సోనీకి వచ్చేసరికి ఏంటంటే సిగ్మా, టామ్రాన్, శామ్యాంగ్, సెవెన్ ఆర్టిసన్స్ ఇంకా చాలా రకాలైన కంపెనీస్ కూడా సోనీ కోసం ఈ మౌంట్ లెన్సెస్ తయారు చేస్తాయి. సో లెన్స్ అన్నది మనం బాధపడాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ కెమెరాస్ కన్నా సోనీ కెమెరాస్కి ఏంటంటే ఏ లెన్స్ ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో నువ్వు ఎటువంటి బాధ పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒక సోనీ లెన్సెస్ నీకు ఎక్స్పెన్సివ్ అనిపించినా నువ్వేం చేయొచ్చు అంటే సిగ్మాలోనో, శామ్యాంగ్లోనో, టామ్రాన్లోనో, సెవెన్ ఆర్టిసన్స్లోనో ఉంటే నువ్వు ఆ లెన్సెస్ కూడా.
అని ఇంకొక డౌట్.
అన్ని డౌట్లు నువ్వు అడిగితే వాళ్ళు ఏం అడుగుతారు? వాళ్ళకి డౌట్లు ఉంటాయి కదా. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
డౌట్స్ క్లారిఫై చేస్తున్నారు కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏ కెమెరా వాడుతున్నారో అది కామెంట్ చేయండి.
సో ఈ వీడియో ఎవరికైతే అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. Don't forget to thank you so much.
subscribe. Thank you.